హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu.
దోస్తులు, ఈరోజు వీడియో ఏంటంటే పక్కింట్లోకి కొత్త అమ్మాయి వస్తే Part-2 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఫ్యాన్ అత్తలేదు, లైట్ అత్తలేదు. ఓ అమ్మ ఇక రాయే. ఏమైంది బిడ్డ? ఓ అమ్మ, ఈ లైట్ ఎత్తే లైట్ అత్తలేదు, ఆ ఫ్యాన్ తిరుగుతలేదు. నాన్నను ఎలక్ట్రీషియన్ పిలువమని చెప్పు. నాన్న డ్యూటీకేండు కాదురా, ఈ దానికి ఎలక్ట్రీషియన్ ఎందుకు? నిన్న పక్కన ఒక బాబా వచ్చిండు కదా, బాబాను పిలుచుకురాపో, చూడనన్న చూస్తాడు. మరి నేను ఇప్పుడు ఆయన దగ్గరకు పోతే బాగా బిల్డప్ ఎత్తాడు, ఏదో నేనే అని ఎంబడబడ్డట్టు ఎత్తాడు. పోవన్నా అద్దా? ఏమైంది బిడ్డ, పిలుచుకురాపో. ఆ సరే సరే.
వస్తా నీ వెనుక ఎటైనా కాదనక, ఇస్తా కానుకగా ఏదైనా లేదనక.
ఈయనేంది బర్వాతుండి ఏమో అటేటో చూస్తాండు.
ఓ అమ్మ, ఆగ బ్లూ కలర్ షర్ట్ తీసుకురాపో.
ఇదేంది ఇది, నన్ను వాళ్ళ అమ్మని గిట్ట అనుకుంటాండ ఏంది? ఓ సీను,
నువ్వేంది సరాసరిగా లోపలికి వచ్చినావు? డోర్ నాకేసి రావాలని తెలియదా?
మరి నీకు డోర్ వేసుకోవాలని తెలియదా?
చిని అవ్వ, ఆగు ఇప్పుడే అత్తా.
<laughs> పాపం పరువాయే.
ఇప్పుడు చెప్పు, పొద్దు పొద్దున్నే నేను గుర్తుకొచ్చినా సప్న, పొద్దున్నే మా ఇంటికి వచ్చినావు.
ఆ, నువ్వు భలే మాట్లాడతావేంది, నాకెందుకు నువ్వు గుర్తుకొస్తావు?
మరి ఏంది మరి ఇట్లా వచ్చినావు?
మా ఇంట్లో ఫ్యాన్ ఎత్తే ఫ్యాన్ తిరుగుతలేదు, లైట్ ఎత్తే లైట్ వెలుగుతలేదు. మరి మా అమ్మ నిన్ను పిలుచుకురమ్మన్నది నువ్వు చూస్తావని.
అయ్యో, దానికోసం వచ్చినవా? నువ్వు ఇంకా దేనికోసమో వచ్చినావు అనుకున్నా నేను.
ఏంటిది ఏమన్నావు?
ఏ ఏం లేదు ఏం లేదు. సప్న, నువ్వు ఈరోజు ఈ డ్రెస్లా సూపర్ ఉన్నావు, చూస్తా అంటే చూడబుద్ధి అవుతుంది.
ఈయనేంది డైరెక్ట్ అన్ని చెప్తాండు ముఖం మీదనే. ఈయన నాకు లైన్ ఎత్తాండు కానీ అర్థమైంది. నీ ఇలిచుడు ఆప్తవా? అప్పటి నుంచి చూడలేక చచ్చిపోతాన్నా. ఆడ మా అమ్మ చూస్తాంది కావచ్చు, పా తొందర. వచ్చినావా బాబు? ఏం పేరు నీ పేరు?
నా పేరు srinu ఆంటీ.
అవునా, సరే సరే సీను. ఈ లైట్లు ఎందుకు వత్తలేవాట, ఫ్యాన్ కూడా తిరుగుతలేదట. మరి ఆ బోర్డు చక్కగా ఫీడ్ చేసిండా లేదా ఒకసారి చూసిపో సీను మరి.
ఆ సరే ఆంటీ, చూస్తా.
బిడ్డ కుర్చీ పట్టుకో పడకుండా. ఓ అవ్వా, ఉన్నారా అవులా? ఓనర్ ముసలమ్మ వచ్చినట్టున్నది. బిడ్డ ఒకసారి నువ్వు చూసుకో, నేను మళ్ళత్తా. ఆ సరేనే.
అబ్బా, ఇదే కరెక్ట్ టైం, సప్న number అడుగుతా.
ఏమైంది సీను, ఏం ప్రాబ్లం? ఇంకెంతసేపు చేస్తావు?
ఇక అయిపోయినట్టే సప్న, 2 నిమిషాలు. ఫస్ట్ number అడగగానే కుర్చీ మీద నుంచి పడినట్టు వేసి పొయ్యి సప్న మీద పడతా, అప్పుడు ప్రేమ మొదలవుతుంది.
అబ్బా పోయి పోయి నా మీద పడ్డవేంది? అబ్బా లే, మళ్ళా మొద్దులెక్క అట్లనే వండి చూస్తాను లే.
అమ్మో దొంగవు నువ్వు, కావాలని కుర్చీ మంచిగా పట్టుకోకుండా నన్ను నీ మీద పడేసుకొని మళ్ళీ ఇప్పుడు నన్ను లేలే అంటున్నావా?
ఏ చీ లేను ఫస్ట్. ఇప్పుడు నేనేమన్నా నీకు ముచ్చట చెప్తానా? మంచి ఎగిలించుకుంటా నా మీద కూసోని వింటాను. ఈ పోరడ లేరా, మళ్ళా మా అమ్మ చూస్తే ఏమో అనుకుంటది. అయ్యో ఏమైంది, ఏమో సప్పుడు వినిపించింది.
కుర్చీ మంచిగా పట్టుకోలేదవ్వా, నన్ను కింద పడేసింది.
అయ్యో బాబు, ఏమైనా దెబ్బలు తాకినాయా మరి?
ఏం కాలే ఆంటీ, కాలు కొంచెం గీర్కవేంది.
పోరి మంచిగా పట్టుకోవానే, గట్ల కింద పడేస్తావా? అమ్మ నేను మంచిగానే పట్టుకున్నానే, ఎట్లా పడ్డాడో తెలుస్తలేదు. నీ మొహం పట్టుకున్నావు, మంచిగా పట్టుకుంటే ఎట్లా కింద పడతాడు?
అయ్యో తిట్టకుల్లా ఆంటీ, నాకంత ఏం దెబ్బలు తాకలే.
గట్లనే అనిపిత్తది పిల్లగా, ఏం దెబ్బలు తాకలే అని. ఇంటికి పోయి చూసుకోపో, లోపట ఏం దెబ్బలు తాకినాయో.
ఆ సరే అవ్వా.
పాపం సీను నా వల్లనే పడ్డాడు. పడితే పడ్డాడు గాని నా మీద పడ్డాక మస్తు అనిపించింది. అరే మామ, నిన్నటి పోరి ఇన్నే ఉన్నది కదా, మస్తు ఆడుకున్నాం నిన్న. అరే తాగుబోతు బాడుకోలారా, నిన్న మీరే కదా నన్ను గంత దూరం నడిపించిల్లు. ఏమేం కాదంటే ఎవరినో చూసి మమ్మల్ని అనుకుంటున్నావు. భూమికి జానర్ లేరు, నన్ను ఆంటీ అంటారా? పిసికితే పిరికడైతారు, ఏమో బాగా మాట్లాడతారు. ఏ ఊకో ఊకో ఆంటీ, గంత కోపానికి ఎందుకు వత్తన్నావు?
ఏమైంది సప్న, ఏంది లొల్లి?
నిన్న వీళ్ళేసిను నన్ను ఏడిపించిల్లు, నన్ను అట్టిగా గంత దూరం నడిపించిల్లు.
ఏరా మళ్ళీగా గట్ల ఏత్తరా? కొత్తలు ఎవరన్నా అత్తే గట్లనేనా ఆట పట్టించుడు?
ఏం సీనన్నా బాగానే సపోర్ట్ చేస్తాన్నావు, గుట్టల పడేసినావా ఏంది?
అరే మీకు ఇట్లా కాదురా, కట్టెతోటి రెండు అందుకుంటేనే దారికి వస్తారు.
అమ్మో పారా.
వాళ్ళు అంటే అన్నారు కానీ అది నిజమైతే అయిపోవు.
Thanks Srinu, నన్ను కాపాడినావు.
ఏ మనలో మనకు thanks ఎందుకు స్వప్న?
సారీ srinu, నా వల్లనే నువ్వు పడ్డావు.
ఏ ఏం కాదు స్వప్న, నాకేమంత దెబ్బలు తాకలే కానీ.
సీను ఇంట్లోకి పోయి చూసుకున్నావా? లోపల సామాన్లన్నీ మంచిగున్నాయా?
ఏ చీ పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు.
ఓ పిల్లగా ఒకసారి రా. అనుకున్నా మీరు ఇంకా విస్తలేరేందని అనుకుంటాన్నా. సరే గాని పిల్లగా, పెళ్లి చేసుకొని మాకు పప్పన్నం ఎప్పుడు పెడతావు? నీ అంత తీరున్న వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అవుతున్నాయి, పిల్లలు పుట్టబట్టే. ఇక నువ్వేమో గిన్నె ఉంటాన్నావు. మీకు పప్పన్నం పెట్టుడు కాదు, మీకు బిర్యానీ పెడతా గానీ మీరు ఇంకోసారి నన్ను పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు అని అడగకుర్రి, నాకు పెళ్ళంటేనే భయం అవుతుంది. అయ్యో గట్లన్న పడుతుంది, పెళ్లి చేసుకోకుంటే నిన్నందరూ నట్టువాడు అనుకుంటారు. నన్ను నట్టుగాడనుకున్నా మంచిదే అవ్వా, నేను పెళ్లి జోలికేమోను. న్యూస్ ఛానల్ చూస్తలేరా అవ్వా? పెళ్లిళ్ళు చేసుకుంటారు, వాళ్ళ లవర్లతోటి చంపిపిస్తారు. ఇక దానికి పెళ్లి ఎందుకు చేసుకున్నాడు, పైసలు బొక్క. ఇక దానికంటే బ్యాచిలర్ ఉన్నదే నయ్యం.
అట్లా ఎప్పటికి జరుగుతాయా పిల్లగా? నువ్వు గమ్మతి మాట్లాడుతున్నావు, వాళ్ళు ఎవరేమో చేసుకున్నారని ఈడ నువ్వు భయపడుకుంటుంటావా? చీ, వీళ్ళతోటి మాట్లాడితే ఒడవని కథ. ఈ నుంచి వీకిందేనయ్యం. ఏందే లచ్చవ్వ సప్పుడు చేయకుండా వీకిండాడు? పీకని తీపోసి వాడెడబోతే మనకేంది? నాకు అసలు ఏమైంది ఈరోజు అంత పిస పిస అనిపిత్తాంది. అప్పుడు సీను పడ్డ కాడ నుంచి సీనే బాగా గుర్తుకొత్తాండు.
ఆగో, సప్న ఏంది నేను వచ్చే వరకు మా ఇంటికి వెళ్ళి చూస్తాంది? పడ్డదా ఏంది బుట్టలా?
అబ్బో, సీనుకు వందేళ్ళు. నేను అనుకోగానే బయటికి వెళ్ళిండు.
స్వప్న!
అబ్బో, ఎందుకో వెళ్తాడు కదా. ఏంటి సీను?
ఏ, ఏం లేదు, ఏం లేదు.
ఇదేంది పిలిచిండు, మళ్ళా లోపలి కురికిండు? ఏమన్నా చెప్దామనుకున్నాడా? ఈ పిల్లగాడు మస్తు మంచోని లెక్కున్నాడు. ఈయనతోటి మాట్లాడితే మంచిగా అనిపిస్తాంది. అప్పుడు పడ్డప్పుడు అనే స్పర్శ తాకంగానే ఏదో వైబ్రేషన్ మొదలైంది. సీనుని పిలిచి number అడగన్నా? number అడిగితే ఏమన్నా తప్పుగా అనుకుంటాడు కావచ్చు. ఏచి గాన number నాకెందుకు. దోస్తులు, చూసిల్లా మన వీడియో ఎట్లున్నదల్లా? దోస్తులు, సప్న కూడా సీను గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. మరి సప్న కూడా number అడుగుదాం అనుకుంటది. మరి సీను number అడుగుతాడా లేకుంటే సప్న number అడుగుతుందా అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. దోస్తులు, మనకు వ్యూస్ వస్తున్నాయి కానీ లైకులు కొడతలేరు లా, జర లైక్ కొట్టుర్రి. మీరు లైక్ కొడితేనే కదా మన వీడియోస్ ఇంకా ముందుకు పోయి మీలాంటి ఇంకెంతో మందికి చూపిస్తాయి. జర మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.